బిగ్ బాస్ హౌస్లోకి ఫైవ్ స్ట్రోమ్ లాగా హౌస్ మేట్స్ కొందరు అడుగుపెట్టారు. ఒక్కొక్కరు మామూలు రేంజ్లో లేరు. వైల్డ్ కార్డ్స్ చాలామందికి శ్రీనివాస్ సాయి గురించి తెలియదు. మిగిలిన కంటెస్టెంట్ సీరియల్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఆడియన్స్కి కనెక్ట్ అయి ఉన్నారు. కానీ అతన్ని మాత్రం ఎక్కడా ఇంతకుముందు చూసినట్టు మనకు అనిపించదు. కానీ అతను టాలీవుడ్ ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్. అక్కినేని నాగార్జున హీరోగా నటించిన కేడీ చిత్రంలో బాలనటుడిగా కూడా నటించాడు. ఆ తర్వాత ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో సుమంత్ హీరోగా తెరకెక్కిన గోల్కొండ హై స్కూల్ సినిమాలో కూడా నటించాడు. ఈ రెండు సినిమాల తర్వాత మళ్ళీ నాగార్జునతో కలిసి ఊపిరి సినిమాలో నటించాడు. వరుసగా నాగార్జునతో ఆయన కుటుంబ హీరోలతో సినిమాలు చేయడం, నువ్వు అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన వాడు అని ఆయన్ని అడిగేవారట. సో బిగ్ బాస్ వేదిక మీదకు వచ్చినప్పుడు శ్రీనివాస్ ఇదే విషయాన్ని చెప్పుకొచ్చాడు. తాను చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో నటించానని, ఇక నాకు హీరోగా కూడా అవకాశాలు వస్తాయని భావించాను, కానీ అది నిజం కాలేదని తెలిపాడు. ఇలా బిగ్ బాస్ వంటి ఒక మంచి ప్లాట్ఫామ్లో అడుగు పెడితే తన కెరీర్కు ప్లస్ అవుతుందనే ఉద్దేశంతో ఈ షోకి వచ్చానని సాయి శ్రీనివాస్ తెలియజేశాడు. శ్రీనివాస్ సాయి హౌస్లోకి వెళ్లే ముందు నాగార్జున ఆయనకు మరొక పవర్ ఇచ్చారు. సాయికి డార్క్ బ్లూ స్టోన్ ఇచ్చారు. ఇది ఇమ్యూనిటీ పవర్ ఇస్తుందని తెలిపారు. ఎప్పుడైనా ఎలిమినేషన్లో దీన్ని నీ కోసం ఉపయోగించుకోవచ్చు, లేదా హౌస్లో ఎవరినైనా సేవ్ చేయడానికైనా ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేశారు. Srinivas Sai Tollywood young hero, child ఆర్టిస్ట్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. అంతకుముందు కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో నటించిన శ్రీనివాస్ సాయి ఆ తర్వాత గోల్కొండ హై స్కూల్ సినిమా ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ కుర్ర హీరో పలు సినిమాల్లో నటించారు. కానీ ఆ సినిమాలేమీ పెద్దగా ఆయనకు ఉపయోగపడలేదు. కింగ్ నాగార్జున కార్తీక్ కాంబినేషన్లో వచ్చిన ఊపిరి సినిమాలో కార్తీక్ తమ్ముడిగా మెప్పించాడు శ్రీనివాస్ సాయి. ఆ తర్వాత శుభలేఖలు, వినరా సోదర, వీరకుమార వంటి సినిమాల్లో హీరోగా మారిన కెరీర్కి పెద్దగా ఉపయోగపడలేదు. కొన్నాళ్లుగా సినిమాల్లోకి ఇబ్బంది పడిన శ్రీనివాస్ సాయి బిగ్ బాస్ ద్వారా మరోసారి పాపులారిటీ తెచ్చుకోవాలని భావించి సీజన్ నైన్లోకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఐదో వారం ఎంట్రీ ఇచ్చిన సాయి చివరకు తొమ్మిదో వారం హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు. వెళ్ళిన మొదటి వారంలో అతను నామినేషన్లోకి రాలేదు. ఇక తర్వాత వారం వచ్చినప్పటికీ రమ్య మోక్ష ఎలిమినేట్ కావడంతో సేఫ్ అయ్యాడు. ఇక మరో వారం తన ఇమ్యూనిటీ కోసం ఇచ్చిన పవర్ వజ్రాన్ని వాడుకుని నామినేషన్ నుంచి తప్పించుకున్నాడు. కానీ ఈ వారం మాత్రం బయటకు వచ్చేశాడు. అయితే ఇప్పటి వరకు హౌస్లో ఉన్న వారాలు అనవసర గొడవలు పడలేదు. ఫుటేజ్ కోసం కావాలని వాదన చేయలేదు. తన గేమ్ తాను ఆడేందుకు ట్రై చేశాడు. కానీ అప్పటికే ఆటలో ఆరితేరిన కంటెస్టెంట్స్ సాయికి ఛాన్స్ రాకుండా తెలివిగా అతన్ని వెనక్కి నెట్టారు. ఆడేందుకు ట్రై చేయట్లేదంటూ అతన్ని నామినేట్ చేశారు. టాస్కుల్లో వచ్చిన ప్రతి అవకాశాన్ని అందరినీ కాదని తన తెలివితో అందుకోలేకపోయాడు. సో దివ్య, రీతు ఇద్దరూ కలిసి అతన్ని గేమ్ నుంచి తప్పించడంతో అసలు గేమ్ ఆడే ఛాన్సే రాలేదు. అలాగే అర్థం కాని గొడవలు స్టార్ట్ చేసి అడ్డంగా వాదించే వారితో గెలవలేకపోయాడు. తక్కువ సమయంలోనే ఎలిమినేట్ అయినప్పటికీ సీజన్ నైన్లో ఆడియన్స్ హృదయాలు గెలుచుకున్నాడు. హౌస్లో ప్రతి ఒక్కరి గురించి తన అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. అదే సమయంలో ఇతరులు గట్టిగా వాదించడంతో అయోమయంలో పడ్డాడు. ముఖ్యంగా తనూజ నామినేట్ చేస్తూ చెప్పిన స్ట్రాంగ్ పాయింట్స్ ఆమె ఫ్యాన్స్ తీసుకోలేకపోయారు.
కానీ అతను చెప్పిన పాయింట్స్ స్ట్రైట్గా చెప్పడంతో సాయిపై మరికొందరు ప్రశంసలు కురిపించారు. ప్రతి గేమ్ ఫెయిర్గా ఉన్నాడు. అన్ఫెయిర్ గేమ్ ఆడుతూ అడ్డమైన వాదన చేయలేదు. సో ఫుటేజ్ కోసం వాదించాలని, అవసరం లేకపోయినా గొడవ పెట్టుకోవాలని ట్రై చేయలేదు సాయి. తన వరకు వచ్చే వరకు వెయిట్ చేశాడు. అలాగే తనకు హెల్ప్ కావాలని ఎలాంటి బాండింగ్స్ పెట్టుకోలేదు. ఎవరితోనూ స్నేహం చేయలేదు. అన్న తమ్ముడు అంటూ బాండింగ్స్ పెట్టుకోలేదు. ప్రతి గేమ్ ఇతరులను అర్థం చేసుకోవడంలో స్లో అయ్యాడు. కానీ బిగ్ బాస్ ఆటలో అంత స్లోగా ఉంటే వర్కౌట్ అవ్వదు. సాయి ఎలిమినేట్ కావాల్సి వచ్చింది. దాదాపు నాలుగు వారాలు హౌస్లో ఉన్నాడు సాయి. మొత్తానికి ఇన్ని రోజులకు వారానికి రెండు లక్షల రూపాయల మేర రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా ఎనిమిది లక్షల రూపాయలు సాయికి అందుతుంది. గతంలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు కూడా పంచుకున్నాడు. Golconda high school cinema shooting సమయంలో తనకు ఎదురైన కొన్ని సంఘటనల గురించి చెప్పుకొచ్చాడు సాయి. ఆయన మాట్లాడుతూ, Golconda high school movie shooting సమయంలో ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు నాతో ఎండలో అనేక షాట్స్ చేయించారు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చేది. ఇంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్లతో చేయించుకోవచ్చు కదా, నేనే దొరికానా, ఎండలో చేయలేక చచ్చిపోతున్నాననేవాడిని. కానీ ఆ తర్వాత తెలిసింది ఆయన నా టాలెంట్కి విలువిచ్చి ఎక్కువ సన్నివేశాలు చేయించారని చెప్పుకొచ్చాడు శ్రీనివాస్ సాయి. అది తన జీవితంలో మర్చిపోలేననే విషయాన్ని కూడా చెప్పాడు. బిగ్ బాస్ హౌస్లో తన ఆటతో మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు ఉన్న కొద్ది వారాల్లో కూడా. మరి అతనికి వచ్చే రోజుల్లో మంచి సినిమా అవకాశాలు రావాలని, ఇండస్ట్రీలో మంచి ఫేమ్ సంపాదించుకోవాలని మనం కూడా కోరుకుందాం.